హలో హాయ్ అండి. మీరు తమ్నేల్ చూసినట్టయితే Tet result out next ఏంటి అని చూసినట్టయితే Tet result అయితే బయటకు వచ్చింది. నెక్స్ట్ ఏంటనేది DSC. మనం DSC ఎలా ప్రిపేర్ కావాలి, ఇప్పుడు ప్రిపేర్ అవ్వచ్చా లేకుంటే టైం తీసుకొని ప్రిపేర్ అవ్వచ్చా అనేది చాలామందిలో ఉండేది. ముఖ్యంగా మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే Tet result వచ్చింది కాబట్టి క్వాలిఫై అయిన అందరికీ కంగ్రాచులేషన్స్. క్వాలిఫై కాని వాళ్ళు కూడా మీరేమి ఇబ్బంది పడకండి. ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయినంత మాత్రాన మనం వెనక్కి పోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. నేను కూడా 2 టైమ్స్ బార్డర్కి వచ్చి వెనక్కి వెళ్ళిన. అసలు ఎందుకు ఇంకా నేను క్వాలిఫై కాను అనే స్థితికి వచ్చినప్పుడు చూద్దాంలే రాస్తే వస్తుంది కొంచెం కష్టపడితే అని నాకు నేనే మోటివేషన్ని రాయడం వల్ల కరెక్ట్ 90 మార్క్స్ వచ్చినాయి ఫస్ట్. తర్వాత అప్పుడే ఇంకా క్లాస్ ఓన్లీ 3 మంత్స్ క్లాస్ విన్నా. అప్పటికి నా మైండ్ జీరో మైండ్, ఏం లేదు తెలియదు. క్లాస్ విని ఓన్లీ క్లాస్ విని డేకి 16 అవర్స్ కూర్చొని చదవడం వల్ల నేను 115 తెచ్చుకున్నా. క్వాలిఫై కాని వాళ్ళైతే అసలు బాధపడకండి. ఇప్పుడు కాదు నెక్స్ట్ నవంబర్ కూడా ఇంకో Tet ఉంది. ఇదే మెయిన్ కాదు, మీరైతే ఇంకో ప్రయత్నం అయితే చేయండి. కానీ ఎప్పుడో కాదు, ఇప్పటి నుంచే ప్రయత్నం చేయండి. ఫెయిల్ అయినాం కదా ఎందుకులే అని కాదు, ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. ఎక్కువ రివిజన్స్ చేయండి, ప్రాక్టీస్ బిట్స్ అయితే ఏదైనా టెస్ట్ సిరీస్ తీసుకొని దానిలో మీకు తెలియనివి అన్నీ ఎలా ఉండాలి ఏదని మొత్తం ఉంటుంది. అలా అయితే చేయండి. Tet qualify ఏమి ఇబ్బంది అయితే పడొద్దండి. ఎందుకంటే నేను కూడా రాసిన 2-3 సార్లు ఫెయిల్ అయినా ఏదో ట్రై చేసిన గట్టి కూర్చుంటే అవుతుంది అని సంకల్ప బలంతో మనకు మనమే మోటివేషన్ చేసుకుని చేయాలి ఇది. నెక్స్ట్ క్వాలిఫై అయిన వాళ్ళు నెక్స్ట్ ఇప్పుడు DSCకి ప్రిపేర్ అవ్వాలన్నా లేదా అంటే కంపల్సరీ ప్రిపేర్ అవ్వాల్సిన టైమే ఇది. ఎందుకంటే DSCకి సిలబస్ ఎక్కువ. మనకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనం ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉన్నామా లేదని మనం ఒక క్వశ్చన్ వేసుకోవాలి. మనం లేము ఇప్పుడు DSC, ఎందుకంటే syllabus heavy syllabus, current affairs, PI కానీ కంటెంట్ 3 to 10th వరకు కానీ మొత్తం చదవాల్సింది. ఒక్క సబ్జెక్ట్కి 10 డేస్ ఇస్తే కూడా సరిపోనంత టైం ఉంటుంది. మళ్ళీ రివిజన్స్, ప్రాక్టీస్ బిట్స్ చాలా ఉన్నాయి. ఈ గ్యాప్ మాత్రం మనకు సఫిషియంట్ టైం. దీన్ని యూటిలైజ్ చేసుకుంటే మనమే విన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాల్సింది అదే. అది ఎందుకంటే నేను కూడా అదే అనుకున్నాను, ఎప్పుడైనా రాని DSC notification మనకు అవసరం లేదు. మనం నోటిఫికేషన్ పడ్డప్పుడు మనం దానికి రాయడానికి సిద్ధంగా ఉన్నామా అదొక్కటే నిర్ణయించుకోవాలి మనము. అప్పుడు DSC notification పడ్డేమన్నా మనం అప్పుడు రివిజన్స్కి only revisions, practice bits only అవే ఒకటి ఉండాలంతే. మనకు అంత కంటెంట్ అంతా వచ్చి ఉండాలి అప్పటికి. ఎందుకంటే ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చి నీకు మనకి 2 మంత్స్లోనే పెట్టేది కూడా తెలియదు. ఎందుకంటే అంతకుముందు జూన్లో Tet రాసినాక 2 మంత్స్ కూడా లేదు, ఏమైనా DSC notification post పోన్ చాలామంది ఎదురు, కానీ అయినా అయ్యలేదు అది. అదే నాకు ఇప్పుడు లెసన్. ఎందుకంటే నేను కూడా ఇంకా కూర్చొని ఎప్పుడు ఒక 1 ఇయర్కి వాడిని 2025 100% మనకి ఇది చాలా మంచి టైం. DSC syllabus చాలా హెవీగా ఉంది, ఇది మనకు మంచి టైం. DSC prepare అయ్యే వాళ్ళకైతే చాలా బెస్ట్ టైం అసలు. యాజ్ ఏ హౌస్ వైఫ్గా నేను ఎన్ని గంటలు చదువుతా, నేను ఎట్లా గెటిన్ అవుతా అనేది. ఎందుకంటే కొంచెం హౌస్ వైఫ్ అంటే కొంచెం ఇంట్లో పిల్లలు కానీ అది కానీ కొంచెం పనులు ఎక్కువ ఉంటాయి. ఆ టైంని మనం ఎట్లా ఇది చేసుకోవాలి, అడ్జస్ట్మెంట్ ఫస్ట్ మెయిన్ మనకి. దాని నుంచి ముందరికి ఎలా వెళ్ళాలి అనేది నేను నెక్స్ట్ చెప్తా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు ప్లీజ్ దయచేసి బుక్స్ ఒక 1 వీక్ అది 2 డేస్ పక్కకు పెట్టేసామంటే మనం బుక్స్ పట్టుకొని చాలా టైం పడుతుంది అసలు. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేసిన, ఇప్పటికైనా సరే రోజు 8 అవర్స్ 10 అవర్స్ కంపల్సరీ నేను చదువుతా. నాకు DSC notification అవసరం లేదు, ఎప్పుడైనా రాని నాకు DSC notification వచ్చినప్పుడు నేను ఎలా ఉన్నాను, నేను రాయగలుగుతానా అన్నది ఒక్కటి మనం క్వశ్చన్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనకు కాన్ఫిడెంట్ వస్తుంది. ఆల్రెడీ ఒక DSC miss అయింది, ఇప్పుడు ఈ DSCని మిస్ అయితే ఇంకా మనకు మళ్ళీ ఎప్పుడు వస్తుందో DSC కూడా తెలియదు ఫస్ట్. ఇంకా మనం ఏం చేయలేం. దీనికి ఇప్పుడున్న టైంని మనం ఎంత బాగా యూజ్ చేసి మనం ఎలా ప్రిపేర్ అవుతున్నదే మెయిన్ ఇంపార్టెంట్. ఈ DSCలో 100% జాబ్ కొట్టి తీరాల్సిందే, ఇదైతే ఫైనల్ పక్కా పెట్టుకున్నా. ఇప్పుడు డైలీ నేను 10 అవర్స్ చదువుతా 100%. మీరు కూడా చాలా బాగా చదివి ఈ DSCలోనే మంచి జాబ్ తెచ్చుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. కాకపోతే మీ DSC వస్తుందో లేదో, 1 ఇయర్ అవుతుందో అవేం పెట్టుకోవద్దండి. అట్లా అనుకునే మనం, నేనైతే లాస్ అయినా ఫస్ట్ మొన్న DSC. ఎందుకంటే అసలు పడుతుందని చాలా ఒక 15 డేస్ నెగ్లెక్ట్ చేసిన. ఎందుకంటే అట్లా ఉండే సిచ్యువేషన్ పోస్ట్ పోన్ చాలామంది చెప్పిండ్రు అవుతుందిలే పోస్ట్ పోన్ అని కూడా నేను చదివలేను. నాకు చివరికి హాల్ టికెట్లు డేట్స్ వచ్చినాక అస్సలు 1 మంత్లో ఏం చదవలేకపోయినా. అయ్యో కొంచెం చదివి ఉంటే నేను DSCలో జాబ్ కొట్టేదని. నిజమండి, ఇప్పుడు ఆ సిల్లీగా ఒక 3-4 నేను పెట్టింటే జాబ్ వస్తుండే.
కానీ ఎందుకంటే అప్పుడు నాకు ప్రిపరేషన్ టైం లేదు, బిట్స్ ప్రాక్టీస్ చేసలేను, ఏం చేసలేను. ఇప్పుడు అది నేను ఆ మిస్టేక్ ఇప్పుడు చేస్తే మళ్ళీ రెండో మిస్టేక్ నేను చేయదలుచుకోలే. అందుకని కంపల్సరీ ఏది ఏమైనా సరే బుక్స్ మాత్రం పక్కకు పెట్టొద్దండి. ఇదే నేను మీకు చెప్పబోయేది. ఒక హౌస్ వైఫ్గా ఎలా టైం అడ్జస్ట్ చేసుకోవాలా, ఎలా చదవాలా, ఎట్లా టైం టేబుల్ వేసుకోవాలా అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ నాకు తెలుసు, అక్కడి నుంచి వచ్చిన కాబట్టి చెప్తున్నా. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ షేర్ చేయండి. ఎందుకంటే నాకేమైనా డౌట్ వచ్చినా మీ అడగనీకే నాకు ఉంటుంది. నేను కూడా మీకేం నాకు రాంది కూడా మీ ద్వారా నాకు తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. మెయిన్ ఫస్ట్ కామెంట్ ద్వారా మెయిన్ హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉండే వాళ్ళకి మెయిన్, ఎందుకంటే నేను కూడా ఒకవేళ నాకేమైనా డౌట్ వచ్చినా ఎవరిని అడగాల అని అనిపిస్తుండే అనమాట. ఇట్లా వీడియోలు చూడము అది ఇది చేస్తున్నా. కానీ ఇట్లా ఛానల్ పెట్టడం ద్వారా కూడా కొంచెం డౌట్స్ ఇంకా ఎక్కువ క్లియర్ అవుతుంది కామెంట్ ద్వారా కానీ ఏదైనా. మీరైతే DSC ఎట్టి పరిస్థితుల్లో అసలు వదిలిపెట్టద్దండి, కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. మీరు ఒక టెస్ట్ సిరీస్, నేను కూడా టెస్ట్ సిరీస్ తీసుకున్నా ఆల్రెడీ, ఇంకా కంటిన్యూ అవ్వాలనుకుంటున్నాను దాన్ని. మీరు కూడా తీసుకోండి. ఆ టెస్ట్ సిరీస్ని ఫాలో అవ్వుకుంటూ మనం మిగతా సబ్జెక్ట్ని కూడా చదువుకోవాలి. ప్లస్ అది ప్లస్ ఇది రెండు కంటిన్యూషన్లో ఉండాలి. రోజు మినిమం 10 to 12 hours చదివితేనే మనకి చాలా చాలా DSC మనం పక్కా కొట్టగలుగుతాం. అదైతే 100% రాసేస్తాం. మీరు కూడా ఒక టెస్ట్ సిరీస్ తీసుకుని ప్రిపేర్ అవ్వండి. ఆల్ the best అండి. ఇంకా ఏమైనా టైం అడ్జస్ట్మెంట్ ఎలా చేసుకోవాలి, ప్లానింగ్ ఎట్లా, ఏ బుక్స్ ఏది, నేను ఎలా ప్రిపేర్ అవుతున్నా అనేది నెక్స్ట్ వీడియోస్ చెప్తా. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. మెయిన్ ఏంటంటే నా దగ్గర క్వశ్చన్ పేపర్స్ కూడా ఉన్నాయి ప్రీవియస్, అవి మీకు మ్యాథ్స్ నాన్ మ్యాథ్స్ కానీ మ్యాథ్స్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా పెడతానండి. DSC ఒక 20 పేపర్స్ Tet ఉన్నాయి, Tet అన్నీ డైలీ కాకపోయినా ఒక 1 వీక్ ఒక 2-3 మాత్రం అన్నీ పెడతాను. ఫస్ట్ మ్యాథ్స్ కంప్లీట్ చేస్తా, ప్రీవియస్వి మ్యాథ్స్ తర్వాత బయాలజీ, ఇట్లా అన్నీ మొత్తం ఉన్నాయి.
అన్నీ కంప్లీట్ చేసి అన్నీ అప్లోడ్ చేసేస్తా విత్ ఎక్స్ప్లెనేషన్. మ్యాథ్స్ అయితే ఎక్స్ప్లెనేషన్ తోటే వీడియో పెడతా, ఊకైతే పెట్టను. ఎందుకంటే కొన్ని కొన్ని మ్యాథ్స్ ట్రిక్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మనం ఫాలో అవ్వాలి. ఆ ట్రిక్స్ను ఫాలో అవ్వడంలో మనం టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలో ఆ ట్రిక్స్ వల్ల కూడా ఈజీ. కంపల్సరీ మ్యాథ్స్ అయితే ఎక్స్ప్లెనేషన్ వీడియో కంపల్సరీ ఒక్కొక్క దానికి ఒక ప్రాబ్లం పక్కనే రాసి ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఇవన్నీ మీరు చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏదైనా మిస్టేక్ చేస్తే మీ ద్వారా నాకు తెలుస్తుంది. మెయిన్ ఫస్ట్ అది నాకు కొంచెం తెలిసిందంటే మీ వల్ల నాకు 90% తెలుస్తుంది. నాకైతే ప్లస్ పాయింట్. నేను ఏం మిస్టేక్స్ చేసినా నా మిస్టేక్ని రెస్టిఫై చేసి నా తప్పులను మీరు కూడా ఇది చేస్తారు అని నేను నమ్ముతున్నా. మొత్తం DSC, Tet అన్ని పేపర్స్ ఉన్నాయి, అవన్నీ ఎక్స్ప్లెనేషన్తో సహా మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఇవన్నీ అప్లోడ్ చేసి నేను చదువుకోవడానికి మీకు ఎట్లా ఉంటుంది టైం అంటే, నా టైం నాదే, ఆ టైం అదే. అదో ఒకదానికి ప్రిపేర్ అయ్యి నేను దీన్ని చూసుకున్నాను, మొత్తం దీని మీద కాదు. ఎందుకంటే దానివల్ల ఎక్స్ప్లెనేషన్ వల్ల నాకు కూడా కొంచెం మైండ్ వెళ్ళిపోతుంటుంది అనమాట. సబ్జెక్ట్స్ ఒక 5 పేపర్స్ మ్యాథ్స్ కానీ ఏదైనా చూడండి, మీకు సిలబస్ మొత్తం చాలా వరకు కవర్ అయిపోతుంది. మీకు గుర్తులేని కూడా ఆల్రెడీ గుర్తుండిపోవచ్చు. పక్కల సరౌండింగ్లో ఉన్న బిట్స్ కూడా మీకు ఆల్రెడీ వచ్చేసాయి. అట్లా అట్లా క్వశ్చన్ పేపర్స్ వల్ల అంత యూజ్ ఉంటుంది మనకి. ఒక్క బిట్కి పక్కల సరౌండింగ్లో ఉన్న 5 బిట్స్ కూడా మనకి ఆటోమేటిక్గా గుర్తొచ్చిపోతుంది. అందుకే ఈ టెస్ట్ పేపర్ ప్రాక్టీస్ చేయడం వల్ల అదే బెనిఫిట్. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రోజు 1 వీక్ ఒక 2-3 అట్లా అప్లోడ్ చేస్తాను. అంటే ఒక సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత ఇంకో సబ్జెక్ట్ అలా చేస్తాను. Thank you అండి. Please like, share and share. Thank you very much.